అలా కొనసాగిస్తూ life is going on. Number IT ఇంజనీర్గా బోర్ కదా పని.
అంటే రోజు చేసేదే చేయాలంటే బోరే. Because
మీరేంటి డెవలపింగ్లో ఉన్నారా, టెస్టింగ్లో ఉన్నారా?
డెవలపింగ్లో లేదు, అంటే application maintenance to whole thing, everything end to end.
But you studied all of that ఇక్కడ, అక్కడ చదివారా?
ఇక్కడ ఎంసీఏ చేశాను. అంటే ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేసి because attendance ఇవ్వలే. సో then ఇగ్నోలో బీసీఏ చేసా, తర్వాత ఎంసీఏ చేసా. ఎంసీఏ కూడా 2006లోనే అయింది. నా పెళ్ళి ముందు జస్ట్ 2-3 వీక్స్ ముందే నా ఫైనల్ ఎగ్జామ్ అయింది.
ఎంసీఏ.
ఎంసీఏ కూడా.
బట్ ఎంసీఏతో మంచి అయితే ప్లేస్మెంట్ అయితే వచ్చింది.
అంటే it took time, ఎందుకంటే గ్యాప్ తీసేసుకున్నాను. వెంటనే జాబ్లో జాయిన్ అయిపోతే బెటర్. కాకపోతే నేను కొంచెం గ్యాప్ తీసుకుని ఇద్దరు కిడ్స్ పుట్టిన తర్వాత జాయిన్ అయ్యాను.
సో వాళ్ళు అడుగుంటారు, what were you doing before? I was an actress, I used to have so many fans అని చెప్పారా ఇంటర్వ్యూలో?
ఎప్పుడు చెప్పలేదు. కానీ ఈ కొత్త జాబ్లో, కొత్త కంపెనీలో జోబీ ఏవియేషన్లో పనిచేస్తాను నేను. అక్కడ వాళ్ళు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అబౌట్ you చెప్పండి అని ఒకటి ఇస్తే, అప్పుడు I'm award winning actress in India and have worked in many Tollywood movies అని రాశాను అనమాట. అదేమో వాళ్ళు హైలైట్ చేసి పిన్ పెట్టి అందరికీ అంటే బ్రాడ్కాస్ట్ చేశారనమాట whole కంపెనీకి.
Right
సో అందరూ వాళ్ళెవరో హాఫ్ కాదు అసలు వాళ్ళెవరో మన టీమ్ మెంబర్స్ తప్ప నాకు మిగతా వాళ్ళు ఎవరు తెలియదు కదా.
right.
వాళ్ళందరూ కూడా జనరల్గా అందరూ వచ్చి "Oh, congratulations, now we're working with an actress, we have an actress in our company" అనుకుంటూ వాళ్ళు they send messages and all. So బాగుంటుంది, they are all cool.
Yeah, no, it's a tough thing because నేను ఆల్వేస్ అంటే ఎలా ఎంత లేదన్నా కూడా అంత ఎనర్జీ ఉన్నప్పుడు మనం బేసిక్గా ఒక ప్యాటర్న్ ఆఫ్ లైఫ్ మనకి చేయాలి కాబట్టి కొన్ని అంటే మనం ఇష్టపడి ఒప్పించుకుని చేసుకుంటాం, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి.
అవును.
But actually if you look at the other side, award winning actress ఇంకా ఎంత పొటెన్షియల్ మిగిలిపోయిందో. ఈ ఇయర్స్ని నేను ఇక్కడ పెట్టాను, ఇక్కడ తక్కువని కాదు, but I'm saying just a matter of choice and priority.
అవునవును. అవును. yes.
ఆ క్వశ్చన్ ప్రతి వాళ్ళకే వస్తుంది, మీ ప్లేస్లో ఉన్న వాళ్ళకి. నేను మీ ప్లేస్లో ఉన్న అలాగే వచ్చేది.
అవునవును.
సో ఎప్పుడైనా ఆలోచిస్తుంటారా డీప్గా అది?
అంటే ఎక్కువ ఆలోచించలేదు. అంటే అప్పుడప్పుడు వస్తుంది. అంటే మనం ఉండుంటే ఫిల్మ్ ఫీల్డ్‌లో ఉండుంటే ఆ సినిమా చేసుండేవాళ్ళమేమో. ఆ సినిమాలో మిస్ అవ్వమని కాదు.
మిస్ అయ్యారా? Sorry, I cut your flow, చెప్పండి.
నో. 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 అది మిస్ అవుతామని కాదు. అంటే ఉంటే చాయిస్‌లో నేను కూడా ఉంటానేమో ఈ క్యారెక్టర్‌కి అని అనిపించేది. అలా.
ఉండుంటే ఈ సినిమాకి ఆఫర్ వచ్చి ఉండేదేమో, వచ్చి ఉంటే నేను చేసి ఉండదేమో. జస్ట్ అంటే ఆ ఛాన్సెస్ ఉన్నాయి కదా, నేను లేకపోతే ఛాన్సెస్ లేవు. సో అలా అనిపించేది అంతే. బట్ ఏం లేదు, ఎవరు చేసినా I'm still happy, I enjoy the movie, అన్నీ ఉంది. కానీ మనకి అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇది నేను చేస్తుంటే బాగుండేదేమో అని. మనం లేం కదా, ఏం చేస్తాము మరి, ఏం చేయలేం కదా అనుకునేదాన్ని మళ్ళీ.
సో పెళ్ళికి ముందు మీ వారు ఏమన్నా చెప్పారా, you're busy actor కదా, మరి ఇది వదులుకుని వస్తున్నావు, నువ్వు యాక్ట్ చేయకూడదు, లేదు కొన్నేళ్ళాక చేయొచ్చు, ఇలా ఏమన్నా మాట్లాడుకున్నారా?
లేదు లేదు, అదేం చెప్పలేదు. యాక్చువల్లీ మానేమని అయితే ఏమి చెప్పలేదు ఎప్పుడు, ఇది చేయకూడదు అదేం చేయొచ్చు అని. We will discuss as it comes అంతే.
అంతే.
ఎవ్రీ టైమ్, ఈవెన్ now. ఇప్పుడు రేపు ఫ్యూచర్లో ఏమైపోతుందో ఎవరు చెప్పలేరు, నాకు కూడా తెలీదు. సో ఏమవుతుందంటే ఒక ఆపర్చునిటీ వచ్చేదాన్ని బట్టి దానికి లాజిస్టిక్స్గా ఏమున్నాయి, మా సిచ్యువేషన్స్ అప్పుడు ఎలా ఉన్నాయి, మా రెస్పాన్సిబిలిటీస్ ఏంటి. ఇప్పుడు మా అమ్మాయి
10th వెళ్ళి తర్వాత she'll go to high school.
she's in high school now. So ఏంటి ప్రయారిటీస్ ఏంటి, అలా క్యాలిక్యులేట్ చేసుకుని చేయగలను. కానీ ముందే ఒక క్యాలిక్యులేటెడ్గా ఒక ప్లానింగ్ పెట్టుకుని, ఓ పలానా టైం నుంచి ఈ టైం వరకు ఓకే, ఈ టైం నుంచి ఈ టైం వరకు not okay అని చెప్పే ఇది ర్యాండమ్గా మారిపోతుంది. So that's all it is. అందుకని అలా ఏం అనుకోలేదు, ఇది చేయకూడదు చెయ్యాలి అలా ఏం అనుకోలేదు. బట్ ఏమైపోయిందంటే హీరోయిన్గా చేయలేం కదా, చెయ్యొచ్చు కానీ చెయ్యొచ్చు, అది నా feeling.
Why not? అదే నేను అదే చూస్తున్నా.
But I don't know directors వాళ్ళందరూ అలాగే ఫీల్ అవుతారో లేదో తెలీదు మనకి. సో ఏదైనా కానీ ఆర్టిస్ట్కి మంచి,
You are now ready to act.
well I want to, మంచి రోల్ వస్తే డెఫినెట్లీ డెఫినెట్లీ యా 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 మంచి రోల్ వస్తే చేస్తాను.
చేయాలందా?
అంటే I will still stay in the US. వచ్చినప్పుడు వచ్చి చేసుకుంటే వెళ్ళడం, అది దాన్ని బట్టి మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉంటే ఒకవేళ, and how do I divide my time, అలాంటివన్నీ యాజ్ it comes.
ప్రాజెక్ట్ చేసి వెళ్దాం. Kajol మొన్న మొన్నటి దాకా ఇప్పుడు కూడా యాక్ట్ చేస్తున్నారు గ్రోన్ అప్ కిడ్స్ తోటి అండ్ ఆల్ ప్రామినెంట్ రోల్స్.
అవునవును
మరి లయ ఎందుకు చేయకూడదు?
అవునవును అవునవును, నేను కూడా చేయొచ్చండి, నాకు కూడా అనిపిస్తుంది.
because ఆ ఫుల్ఫిల్మెంట్, ఆ స్పేస్ వేరు కదా లయ.
నేను మాధురి దీక్షిత్ గారు చూడండి, I really look up to her. నేను ఏమి చూసినా అంటే I'm talking about తెలియకుండా ఆవిడ ఎవ్రీబడి కీప్ సేయింగ్, ఏంటి ఆవిడ డాక్టర్ని పెళ్లి చేసుకున్నారు, మీరు కూడా డాక్టర్ పెళ్లి చేసుకున్నారా, ఆవిడ వచ్చేసారు ఇండియాకి మీరు వచ్చేస్తారా ఇలా. అంటే మరీ అలా అంత ఫాలో అవ్వం కానీ, బట్ జస్ట్ చెప్తున్నా, it happening like that coincidentally అలాగా.
అలా అవుతోంది అంతే తప్ప. బట్ <laughs> అవ్వట్లేదు. బట్ ఆవిడ చేసే roles even after having kids and all, పెద్ద ఆవిడ, అవును.
And ఆవిడ మీకంటే బాగా పెద్దది కూడా.
కానీ చాలా beautiful actress, గ్లామర్ ఉంది.
Of course she keeps glamour అలా ఉంది. Glamour finally what I realize now ఇప్పుడు ఏంటంటే it's not how much you age.
అవును,
ఇండియాలో కూడా లాట్ ఆఫ్ కొంచెం యాక్టర్స్ పిల్లలు పుట్టాక they are carrying themselves with so much grace.
Grace, అవును,
ఇంకా రాను రాను ఇంకా అందంగా తయారవుతున్నారు చాలామంది చూస్తున్నాం మనం.
అవుతున్నారు. అవునవును అవును,
ఫిట్గా అవుతున్నారు, మొహం కూడా క్యూట్గా వాళ్ళు they are presenting themselves కాబట్టి యా.
themselves.
సో అండ్ మీరు కూడా లైక్ I said పెద్దగా మారలేదు. ఇప్పుడు మీ అమ్మాయి వచ్చి మిమ్మల్ని అక్క అని పిలవచ్చు, కొన్ని రోజులు అయ్యాక మీరే అతన్ని అక్క అని పిలవాలి. అంటే పిల్లలు అంత పెద్దవాళ్ళు అయిపోతున్నారని చెప్తున్నాను అది.
అవునవునవును, చెప్పతారు. అవునవును.